హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మొలకల్చూరు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పదమూడవ తేదీ జనవరి నెల మొలకల్చూరు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోలే టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయలు విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై మూడు వందల రూపాయల వరకు అయితే ఈ సెకండ్ గ్రేడ్ కాయలు అయితే మొలకల్చూరు టమోటో మార్కెట్లో టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా ఇప్పటి వరకు జరిగిన వెలంపాట ప్రకారము టాప్ ధర విషయానికి వస్తే ఇరవై రెండు కేజీల బాక్సు మొలకల్చూరు టమోటో మార్కెట్లో రెండు వందల ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు మూడు వందల యాభై మూడు వందల డెబ్బై రూపాయల వరకు అయితే మొలకల్చేరు టమోటా మార్కెట్లో వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది టూ ఎయిటీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ రూపీస్ టాప్ ప్రైజ్ మలకల్చెరు టమోటా మార్కెట్ యాడ్ ఇంకా మార్కెట్ వేలం జరుగుతూనే ఉంది ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో